మాలలంతా కూడా చాలా తీవ్రంగా దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు. ఇది రాజ్యాంగం ఇచ్చిన తీర్పు కాదు, రాజ్యాంగ ధర్మాసనం ఇచ్చిన తీర్పు కాదు. ఇది పక్కాగా మోడీ స్క్రిప్ట్. ఎవరైతే వర్గీకరణకు అనుకూలంగా మాట్లాడారో 7 సభ్యుల ధర్మాసనంలో 6 దీనికి అనుకూలంగా మాట్లాడారు. వాళ్ళంతా కూడా మోడీ రాసిన స్క్రిప్ట్ని, చంద్రబాబు నాయుడు రాసిన స్క్రిప్ట్ని మాత్రమే చదివారు వాళ్ళు. ఇది రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధం. ఖచ్చితంగా ఎప్పటికైనా రాజ్యాంగమే గెలుస్తుంది. మాలలు ఏదైతే వర్గీకరణను వ్యతిరేకిస్తున్నారో వర్గీకరణ వ్యతిరేక వాదమే ఈ దేశంలో గెలుస్తుందని కూడా మేము చెప్తా ఉన్నాం. ఏదైతే వర్గీకరణను సపోర్ట్ చేస్తున్నా ఈ రాజకీయ పార్టీలు ఆధిపత్య కులాలు ఉన్నాయో మీ వంకర బుద్ధిని, మీరు ఏదైతే రాజకీయ ప్రయోజనాల కోసం దళితుల ఐక్యతను విచ్ఛిన్నం చేస్తూ రాజ్యాంగాన్ని యొక్క స్ఫూర్తిని దెబ్బతీస్తున్నారో అంబేద్కర్ వారసులుగా అయినటువంటి మేము మాలలందరం కూడా ఖచ్చితంగా మిమ్మల్ని అందరం ఎదుర్కొని రాజ్యాంగం ద్వారా ఎక్కడైతే supreme court లో మీరు మాకు వ్యతిరేకంగా తీర్పునిచ్చారో అదే supreme court లో తిరిగి మళ్ళా రాజ్యాంగాన్ని కాపాడుకుని వర్గీకరణను వ్యతిరేకించుకునే విధంగా మేము న్యాయ పోరాటం చేస్తాం. అదే విధంగా ప్రజా ఉద్యమాన్ని కూడా చేస్తాం. వర్గీకరణకు సపోర్ట్ చేస్తూ మాలను అణిచివేసే కుట్రను కూడా మేము ఖచ్చితంగా తిప్పి కొడతామని చెప్పి ఈ ఆధిపత్య వర్గాలన్నిటి కూడా మేము తెలియజేస్తా ఉన్నాం. బాబు మందకృష్ణ, నువ్వు దళిత నాయకులను నువ్వు విమర్శిస్తా ఉన్నావు. ఎవరైతే వర్గీకరణను supreme court తీర్పును వ్యతిరేకిస్తున్నారో ఈ దేశంలో, అటువంటి దేశంలో ఉన్న దళిత జాతీయ నాయకులందరినీ నువ్వు విమర్శిస్తూ ఉన్నావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే నువ్వు దళితుల ప్రయోజనాల కోసం, దళితుల యొక్క అభివృద్ధి కోసం నువ్వు పోరాటం చేస్తుంటే, ఎవడైతే ఈ దేశంలో అధికారాన్ని తమ గుప్పెట్లో పెట్టుకుని దశాబ్దాలుగా ముఖ్యమంత్రులు ప్రధానమంత్రులు అవుతున్నారో వాళ్ళ మీద పోరాటం చేయి. మాయావతి గారి మీద, పాస్వాన్ గారి మీద, మల్లికార్జున్ ఖర్గే గారి మీద, లేదా రామ్దాస్ అవతాల గారి మీద కాదు. వీళ్ళంతా కూడా దేశంలో ఉన్న దళితుల ఐక్యత కోసం, రిజర్వేషన్లు కాపాడుకోవడం కోసం, రాజ్యాంగ పరిరక్షణ కోసం వీళ్ళు పోరాటం చేస్తున్నారు. నువ్వు రాజ్యాంగ విచ్ఛిన్నం కోసం, దళితుల ఐక్యతను పాడు చేయడం కోసం నువ్వు అగ్రకులాల తొత్తుగా మారి నువ్వు వర్గీకరణ విషయాన్ని 30 సంవత్సరాలుగా నువ్వు దళితుల ఐక్యతను పాడు చేస్తున్నావు. మందకృష్ణ, నీ మంద బుద్ధిని పక్కన పెట్టి నువ్వు ఆధిపత్య కులాలకు బానిసత్వం వదిలి నువ్వు దళితుల ఐక్యత కోసం ముందుకు రా. రిజర్వేషన్ల పెంపుదల కోసం మనం పోరాటం చేద్దాం, రాజ్యాధికారం కోసం పోరాటం చేద్దాం. నువ్వు పోరాటం మొదలుపెట్టు, రాజ్యాధికార పోరాటం, నీ వెనకాల మేము నడుస్తాం. అంతేగాని దళితుల ఐక్యత విచ్ఛిన్నం చేస్తూ దళిత నాయకులు విమర్శిస్తే అంబేద్కర్ వారసులుగా మేము సహించేది లేదు. ఖబర్దార్ మందకృష్ణ, నీకు ఖచ్చితంగా మేము కాదు, నీ మాదిగ జాతి సోదరులే నీకు త్వరలోనే నీకు బుద్ధి చెప్పే పరిస్థితి వస్తుందని కూడా నీకు తెలియజేస్తా ఉన్నా. జై భీమ్, జై భారత్, నీల్ సలాం.